పిల్లలు, ఈరోజు మీకు నేను శ్రీకృష్ణ.దేవరాయలు గురించి చెప్దామనుకుంటున్నాను. అయితే పదహారవ శతాబ్దంలోని కర్ణాటక రాష్ట్రంలో ఉండేటువంటి హంపి విజయనగరాన్ని శ్రీకృష్ణ.దేవరాయలు పరిపాలించారు. ఆయనకి ఆంధ్ర భోజుడు అనే బిరుదు కూడా ఉంది. ఈయన కర్ణాటక కర్ణాటకుడు, అంటే కర్ణాటక ప్రాంతం వాడైనా కన్నడ మాతృభాష అయినప్పటికీ కూడా కృష్ణదేవరాయలకి తెలుగు భాష అంటే ఎంతో మక్కువ, చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఆయన ఎంతోమంది తెలుగు కవుల్ని పోషించాడు, చాలామందిని సన్మానించి సత్కరించారు. తన ఆస్థానంలో యనమండుగురు మహా గొప్ప పండితులు అయినటువంటి, సాహిత్యంలో ఎంతో దిట్టలైనటువంటి యనమండుగురు కవుల్ని తన ఆస్థానంలో ఉంచుకున్నాడు. తన ఆస్థానంలో ఆస్థాన కవులుగా, ఆస్థాన విద్వాంసులుగా ఉంచుకొని ఆ కవుల చేత ఎన్నో ఎన్నో కావ్యాలు రచింపజేసాడనమాట. ఈయన వాళ్ళు రచి రచించేటట్టుగా ప్రోత్సహించారు. ఆ యనమండుగురు కవులు ఉండేటువంటి ఆ సభకి భువన విజయము అనే పేరుంది. ఏం విజయం? భువన విజయము అనే పేరు ఉన్నది. యనమండుగురు కవులు దిగ్గజములు, అంటే మదించినటువంటి ఏనుగు ఎలాగైతే ఘింకారం పెడుతుందో ఈ యనమండుగురు కవులు కూడా, అంటే కొంచెం ఉపమానం చెప్పాడు దిగ్గజములు అని, ఏ మదించిన ఏనుగులతో చెప్పాడు కవుల్ని. ఎందుకంటే వాళ్ళు సాహిత్యంలోని అనేకమైనటువంటి పాండిత్యం, గొప్ప పాండిత్యం కలిగినటువంటి వాళ్ళకెవ్వరూ మరి సాటి లేరు అన్నంతగా వాళ్ళు రచనలు అవి చేశారు. ఒక్కొక్కళ్ళు ఎన్నో ఎన్నో గ్రంథాలు, కావ్యాలు రచించారు. ఆ యనమండుగురులోనే యనమండుగురు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు ఏంటో ఆ యనమండుగురు కవుల గురించి కూడా చెప్తాను. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, మాదయ్య గారి మల్లన, రామరాజ భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, తెనాలి రామలింగడు, పింగళి సూరన, దూర్జటి అని ఈ యనమండుగురు కవులు కూడా అష్టదిగ్గజములు అని పిలువబడ్డారు. వాళ్ళు కూడా ఎన్నో మంచి మంచి గొప్ప గొప్ప గ్రంథాలు అవి రాసి చరిత్రలో చాలా ప్రసిద్ధులయ్యారు. వికట కవి మనకు తెలుసు, తెనాలి రామలింగడు ఎన్నో హాస్యాస్పదమైనటువంటి చాలా నవ్వు పుట్టించే నవ్వు పుట్టించేటువంటి కావ్యాలు అవి రాశాడు. ఆయనకు వికట కవి తిరగేసినా మనకి వికట కవే వస్తుంది. అలా ఎంతోమంది ఉన్నారు. మరి మనుచరిత్ర, అల్లసాని పెద్దన్న మనుచరిత్ర అనేటువంటి గ్రంథం రాశాడు, చాలా బాగుంటుంది. అన్నీ కూడా అందరు కవులు అన్నీ రాశారు, చాలా చాలా రాశారు. అది వాళ్ళందరూ కూడా గొప్ప మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళే వీళ్ళు. అక్కడ వెళ్ళి వాళ్ళందరినీ కూడా పోషించి సన్మానం చేసి వాళ్ళందరికీ అగ్రహారాలు, భూములు అవి ఇచ్చి శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు మన తెలుగు సాహిత్యాన్ని చాలా చక్కగా పోషించారు. ఈ